హాయ్ అందరికీ, welcome to my channel. So ఈ రోజు టాపిక్ వచ్చేసి మానిటైజేషన్ అవ్వకముందే మన రెవెన్యూ ఎంతో తెలుసుకోవచ్చా, మనకి రెవెన్యూ వస్తుందా? సో ఇవాళ టాపిక్ అయితే ఇదనమాట. చాలా మందికి అయితే చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ టాపిక్ పైన. సో ఇవాళ ఈ వీడియోలో అయితే ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో పైన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. కొత్తగా చూసిన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి ఛానల్ని. మానిటైజేషన్ అవ్వకముందే మనకి ఎంత రెవెన్యూ వస్తుందో తెలుసుకోవచ్చా అనే దానికి ఒక యాప్ అయితే ఉందంట, చాలా మంది చెప్తున్నారన్నమాట. అందులో అయితే చెక్ చేసుకోవచ్చు అంట. అసలు ఆ యాప్ ఏంటి, అసలు ఎక్కడ చెక్ చేసుకోవాలి, అసలు అది నిజమా కాదా అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ మనము YouTubeMonetisation అవ్వాలంటే అసలు ఏమి అయిపోయి ఉండాలనేది చూద్దాం, ఫస్ట్ మాట్లాడుకుందాము. సో బేసిక్గా లాంగ్ లెంత్ వీడియోస్ అయితే 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ చేసి ఉండాలి, అలాగే విత్ 1000 సబ్స్క్రైబర్స్ అనమాట. అలా కాకుండా షార్ట్స్తో అయితే 3 million or 10 million views అయితే వచ్చి ఉండాలి విత్ 500 or 1000 subscribers అనమాట. సో ఇవన్నీ కంప్లీట్ అయినప్పుడు మనకు మానిటైజేషన్కి అయితే ఎలిజిబుల్ అవుతాం అనమాట. ఒకటేమో మినీ మానిటైజేషన్, ఇంకోటేమో ఫుల్ కంప్లీట్ మానిటైజేషన్ అనమాట. బేసిక్గా యూట్యూబ్ ప్రోగ్రాంలకి అయితే జాయిన్ అయిపోతాము ఇవన్నీ కంప్లీట్ అయినప్పుడు. అలా కంప్లీట్ అయిన తర్వాత మనము యూట్యూబ్ ప్రోగ్రాంలో జాయిన్ అయిన తర్వాత మన వీడియోస్ పైన వచ్చే యాడ్స్ వస్తాయి కదా, ఆ యాడ్స్ పైన వచ్చే రెవెన్యూ మనకైతే రెవెన్యూగా వస్తుంది అనమాట. అది కూడా కంప్లీట్గా మనకైతే రాదు, 45% యూట్యూబ్ వాళ్ళకు, మిగతా 55% మనకైతే వస్తుంది అనమాట. ఒక యాప్ ఉంది, ఏంటి వైటీ టూల్ అని చెప్పి చాలా సర్క్యులేట్ అవుతుంది అనమాట యాప్. అది ఓపెన్ చేసి చూపిస్తా మీకు అసలు ఎలా ఉంది యాప్, ఎంత రెవెన్యూ వస్తుంది, అసలు నిజమా కాదా అనేది. సో మన ప్లే స్టోర్ నుంచి why tool app అనేది అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. అక్కడైతే మన ఛానల్ URL అయితే పేస్ట్ చేయాలన్నమాట. సో అక్కడ చూస్తున్నారు కదా, మన ఛానల్ URL paste చేసిన తర్వాత అక్కడైతే చాలా డీటెయిల్స్ వస్తున్నాయి. 49 subscribers, 4333 views, 10 videos upload చేసినట్టు. అలాగే కింద estimated total earnings by channel అని ఉంది కదా, సో అక్కడ $1 ఉంది, యావరేజ్ ఎస్టిమేట్ ఏంది, యావరేజ్ ఎర్నింగ్స్ పర్ వీడియో అని చెప్పేసి. సో అక్కడ తర్వాత టోటల్ ఎస్టిమేటెడ్ ఎర్నింగ్స్ $13 నాకు వస్తుందంట. సో $13 అంటే ఇప్పుడున్న రేట్కి ఎంతో క్యాలిక్యులేట్ చేస్తే అంత అమౌంట్, అంత రెవెన్యూ నాకు వస్తుందని చెప్పి ఈ ఛానల్లో ఈ why tool అయితే చెప్తుందన్నమాట. ఇలా రెవెన్యూ అయితే చెక్ చేసుకోవచ్చు. కానీ ఇది నిజమా కాదా అని చూస్తే ఇది ఖచ్చితంగా ఫేక్ అండి, దీన్ని అయితే నమ్మకండి. ఎందుకంటే YouTubeMonetisation అవ్వాలంటే ఖచ్చితంగా 3-4 thousand watch hours ఇందాక చెప్పా కదా, మినీ మానిటైజేషన్, మానిటైజేషన్ ఆ ప్రాసెస్ కాకుండా ఇలా అయితే మనకి అయితే డబ్బులు అయితే రాదనమాట. ఇది ఒక టూల్ అయితే క్రియేట్ చేసి పెట్టారు వాళ్ళు, కానీ ఈ టూల్ అయితే వర్కౌట్ అయితే అవ్వదనమాట. అసలు దాని నుంచి మనకైతే రెవెన్యూ రాదంత, అసలు రెవెన్యూనే రాదు దీనివల్ల. కానీ వాళ్ళు ఇన్ని వ్యూస్ వస్తే ఇంత రెవెన్యూ వస్తుంది అని అంటే చూపిస్తున్నారు అనమాట ఆ టూల్లో, కానీ అదైతే ఫేక్. సో ఈ టూల్ అయితే మీరైతే నమ్మకండి, నమ్మినా కూడా అసలు మీకైతే రెవెన్యూ అయితే రాదనమాట అక్కడ. సో ఇదంతా జస్ట్ ఫేక్ అనమాట. Why tool అనే యాప్ నుంచి అయితే తెలుసుకోవచ్చు అని చాలా డేస్ నుంచి చాలా సర్క్యులేట్ అవుతున్నాయి అన్నమాట న్యూస్. కానీ అవి తెలుసుకున్న అంత రెవెన్యూ అయితే మనకైతే రాదు. సో ఇటువంటి టూల్స్ పైన మన కాన్సన్ట్రేషన్ పెట్టే బదులు మనం అప్లోడ్ చేసే వీడియోస్, మనం ఎలా వీడియోస్ అప్లోడ్ చేయగలము, ఎంత మంచిగా అప్లోడ్ చేయగలము వ్యూవర్స్కి అని చెప్పి దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మనం మానిటైజేషన్ అయితే ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో అది చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా యూట్యూబ్ మనకైతే రెవెన్యూ ఇస్తుంది. సో అర్థమైంది కదా. సో ఈ యాప్లో ఉన్న రెవెన్యూ అయితే ఖచ్చితంగా ఫేక్. సో దాన్ని అయితే నమ్మకండి. సో మనం కష్టపడి మనం మానిటైజేషన్ మనం సంపాదించుకుందాం. So thanks for watching the video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.